శ్రీమాత్రే నమః. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. మార్గశిర మాసం ముక్తికి మార్గం అని ఎందుకంటారు తెలుసుకుందాం. మార్గశిర మాసం ముక్తికి మార్గం అనగా చాంద్రమాన సాంప్రదాయాన్ని అనుసరించి మృగశిర నక్షత్రంతో కలిసిన పౌర్ణమి నాడు చంద్రుడు ఉదయించే నెలను మార్గశిర మాసం అంటారు. ఈ నెల విష్ణుదేవుని రూపం. ఈ మాసం ప్రకృతి కాంతకు సీమంతం లాంటిది, తుషార బిందువుల హేమంతం. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టమైన మాసం. భగవద్గీతలోని విభూతి యోగంలో మాసానాం మార్గశీర్షం అనగా మాసాల్లో తాను మార్గశిర మాసానని అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ నెలలో సూర్యోదయం కంటే ముందు చన్నీటితో తలస్నానం చేసిన వారికి చలి బాధ ఉండదు. బ్రహ్మీ ముహూర్తంలో నీటిలో అగ్ని, సూర్యుడు కలిసి ఉన్న ఉంటారని శాస్త్రం చెబుతోంది. అందువలన బ్రహ్మీ ముహూర్తంలో స్నానం చేయడం ఎంతో ఆరోగ్యప్రదం. సంధ్యావందన జపధ్యానాదులను నిర్వహించడం వల్ల సూర్యశక్తి, అగ్నితేజము కూడా మన మనస్సును, బుద్ధిని వికసింపజేస్తాయి. అందుకే మార్గశిర మాసంలో ధనుర్మాసం మొదలైన నాటి నుంచి విధిగా తెల్లవారుజాముననే నిద్రలేచి స్నానం చేయడం ఆచారంగా వస్తోంది. ఈ నెలలో మొదటి రోజు నదుల్లో స్నానం చేసి శ్రీలక్ష్మీ సమేత శ్రీ మహావిష్ణువుని స్మరించుకొని నదులలో దీపాన్ని విడిచిపెట్టిన వారికి ఆరోగ్యంతో పాటు సకల సంపదలు కలుగుతాయి. ఈ మాసమంతా శ్రీ మహావిష్ణువును తులసీ దళములతో పూజించడం పుణ్యప్రదం. ద్వాదశి నాడు పంచామృతాలతో అభిషేకం చేయాలి. శ్రీ మహావిష్ణువుతో పాటు సూర్యుణ్ణి కూడా పూజించి శుభాలను పొందాలని కోరుతూ మనం ఏ పని చేస్తున్నా ఈ మాసంలో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని స్మరించాలి. ప్రతిరోజు బ్రహ్మీ ముహూర్తంలో తులసి వృక్ష సన్నిధిలోని తులసి ఆకులను తీసుకొని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠిస్తూ శరీరానికి పూసుకొని స్నానమాచరించాలి. ఈ మార్గశిర మాసం ఎన్నో పుణ్యదినములకు సెలవు. మార్గశిర శుద్ధ షష్ఠి, స్కంద షష్ఠి. శివకుమారుడైన కుమారస్వామి ఈ రోజున తారకాసురుని సంహరించాడని, ఈ తిథి అతనికి ప్రియమైనదని శాస్త్రాలు తెలుపుతున్నాయి. తెలుగువారు దీన్ని సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. మార్గశిర శుద్ధ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. దీనినే మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. ఆ రోజున విష్ణువు ఆలయాల్లో ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి దర్శనం చేసుకుంటే మోక్షం తథ్యమని భక్తుల విశ్వాసం. తిరుపతి, శ్రీరంగం వంటి వైష్ణవ క్షేత్రాల్లో ఆ రోజు గొప్ప ఉత్సవం చేస్తారు. వైకుంఠ ద్వారం సూర్యుని ఉత్తరాయణ ప్రవేశ చిహ్నంగా భావిస్తారు. మోక్షద ఏకాదశి, గీతా జయంతి. సమస్త మానవాళికి ధర్మనిధి, భారతీయ ఆధ్యాత్మిక జగత్తులో శిఖరాయమానం అయిన భగవద్గీతను కృష్ణ భగవానుడు ప్రబోధించిన రోజు.
మార్గశిర బహుళ ఏకాదశిని విమలై ఏకాదశి, సఫలై ఏకాదశి అని కూడా పిలుస్తారు. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల సమైక్య స్థితి దత్తాత్రేయుడు. ఈ దత్తాత్రేయ జయంతిని మార్గశిరంలోనే శుక్ల పూర్ణిమ నాడు జరుపుకుంటారు. మార్గశిర శుక్ల త్రయోదశి నాడు హనుమద్వ్రతం, మత్స్య ద్వాదశి, ప్రదోష వ్రతం ఆచరించడం పరిపాటి. ఈ మాసంలోనే చాలా ప్రత్యేకమైన రోజులు ఉన్నాయి. అనంత తృతీయ, నాగపంచమి, సుబ్రహ్మణ్య షష్ఠి, పరశురామ జయంతి, సంకటహర చతుర్థి, ఫలసప్తమి, కాలభైరవాష్టమి, రూపనవమి, సఫల ఏకాదశి, మల్ల ద్వాదశి, యమదర్శన త్రయోదశి, ప్రదోష వ్రతం. శ్రీ మహావిష్ణువు సూర్యుని రూపంలో ధనస్సు రాశిలో ప్రవేశించే పుణ్యవేళ ఈ మాసంలోనే. ఈ ధనస్సు క్రాంతినే ధనుర్మాసం అని అంటాము. తిరుప్పావై పారాయణము ప్రారంభమయ్యే పుణ్యవేళ. ఇలాంటి ఎన్నో విశిష్టతలతో కూడిన మాసం కావున శ్రీమన్నారాయణ తరించి జన్మ సార్థకం చేసుకునేందుకు, భక్తి భావనను పెంపొందించుకొనుటకు, దాన ధర్మాలను ఆచరిస్తూ పుణ్యఫలంను దక్కించుకునేందుకు ఈ మార్గశిర సమస్త మానవాళికి ఎంతగానో ఉపయోగకరంగా నిలుస్తుంది. మరెన్నో విశేషాలను తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.